బెజవాడ సింగ్ నగర్లో జగన్పై జరిగిన రాయి దాడి వైసీపీకి ఆశించిన మేలు చేయలేదు. జనంలో పెద్దగా సానుభూతి కూడా రాలేదు. ధర్నాలు, ఆందోళనలు అనుకున్నంతగా ఫలించలేదు. ఆత్మహత్యలు, ఆత్మహత్యా ప్రయత్నాలు ఇవి కూడా ఏమీ జరగలేదు. దీంతో వైసీపీ నేతలకు ఎక్కడో తేడా కొడుతోంది. సానుభూతి లేదు, సరే ఎంతో కొంత చర్చ అయితే జరిగింది కదా, పార్టీలో జనంలో అటెన్షన్ అయితే జనరేట్ అయింది కదా అని సర్దుకుపోతున్నారట వైసీపీ లీడర్లు.
జగన్పై రాయి పడగానే జనం అందరికీ వచ్చిన మొట్టమొదటి డౌట్ ఇది కూడా కోడికత్తి డ్రామా లాంటిదే అని. ఎలక్షన్ ప్రచారాన్ని భీకరంగా నడిపించడంలో, జనం సానుభూతిని కూడగట్టుకోవడంలో ఐప్యాక్ లాంటి సంస్థలు ఆరితేరాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో వ్యూహాన్ని అమలు చేస్తుంటాయి. ఆంధ్రాలో కులాల్ని, భావోద్వేగాల్ని రెచ్చగొట్టడం ఐప్యాక్ వ్యూహంలో భాగమని చాలామంది జనం ఇప్పటికే గ్రహించేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన కోడికత్తి డ్రామా ఈ రోజుకి తేలలేదు. ఆ రోజు కోడికత్తి శ్రీను జగన్పై ఎందుకు అటాక్ చేశాడో ఇప్పటికీ అర్థం కాదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వివేకానందరెడ్డి హత్య, కోడికత్తి డ్రామా ఈ రెండు జగన్కి బాగా కలిసొచ్చాయి. అప్పట్లో కింది స్థాయి జనం సానుభూతిని ఈ రెండు సంఘటనలు కూడగట్టగలిగాయి. అయితే ఐదేళ్లైనా కూడా వాటి వెనక ఉన్న నిందితులు ఎవరన్నది ఇప్పటికీ తేలకపోవడంతో జనం ఖచ్చితంగా ఆ రెండు సంఘటనల్ని వైసీపీ వాళ్ల వ్యూహంలో భాగమే అని అంచనాకు వచ్చేశారు. దీంతో ఇప్పుడు జగన్పై రాయి దాడి నిజంగా జరిగినప్పటికీ దాన్ని నమ్మే పరిస్థితి లేదు. అంతేకాదు, ఒకే రాయి ఇద్దరికి ఎలా తగులుతుంది? జగన్కి గాయం చేసిన ఆ రాయి వెల్లంపల్లి కంటికి కూడా బలంగా తగిలింది. అంటే సాధ్యమేనా అనే సందేహం ఇప్పటికీ అందరినీ వేధిస్తోంది. ఆ ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఎన్నికల ముందు జనం సానుభూతి కోసం ఏదో ఒకటి ఇలాంటివి చేస్తూ ఉంటారు అని ఓపెన్గానే మాట్లాడుకుంటున్నారు జనం. వైసీపీ నాయకులు కూడా ఆఫ్ the record మా ఐప్యాక్ వాళ్ళు మా పెద్ద నాయకుల్లో ఎవరో ప్లాన్ చేస్తుంటారు అని గుసగుసలాడుకున్నారు. దీంతో మొదటి రోజే రాయి రాజకీయం తేలిపోయింది. అప్పటికీ చాలా చోట్ల ధర్నాలు, ఆందోళనలు జరిగినా వాటినెవరూ పెద్దగా ఏం పట్టించుకోలేదు. ఎన్నికల ప్రచారం టెన్షన్లో ఉన్న స్థానిక వైసీపీ నేతలంతా ఏదో తూతూ మంత్రంగా ఆందోళన చేశారు. టీడీపీ, జనసేన పార్టీలు ఎదురుదాడి బాగానే చేశాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ జగన్పై రాయి దాడి మీద సానుభూతిగా ఒక్క ట్వీట్ చేయకపోగా అసలు ఇదంతా Jagan డ్రామా అన్న రీతిలో మాట్లాడారు. అంతేకాదు, జగన్కి గాయం అయితే రాష్ట్రానికి గాయం ఎలా అవుతుంది? పదిహేనేళ్ల కుర్రాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టినప్పుడు ఆనాడు వైసీపీ వాళ్ళంతా ఎందుకు ఆందోళన చేయలేదు? అప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారు అని ప్రశ్నించారు. అంతేకాదు, జగనే కావాలని గాయం చేసుకుంటాడు అని పవన్ తెగించి కామెంట్ చేయడం టీడీపీ వాళ్ళని కూడా ఆశ్చర్యపరిచింది. జనసేన సోషల్ మీడియా పుష్ప మూవీలో అల్లు అర్జున్ మేకప్ వీడియోను రిలీజ్ చేస్తూ ఇలా కూడా గాయం చేసుకోవచ్చు అని సెటైరిక్గా కామెంట్ చేసింది. ఇవన్నీ కలిపి రాయి రాజకీయంలో వైసీపీకి పెద్దగా సానుభూతి రాకుండా చేసింది. దీనికి తోడు రెండు కుట్లు పడిన Jagan గాయానికి వైసీపీ లీడర్లు హత్యా ప్రయత్నంగా కామెంట్ చేయడం జనానికి నవ్వు తెప్పించింది. సినిమాల్లో ఇలాంటివి ఎన్ని చూడడం లేదు అని ఎవరికి వాళ్లే మాట్లాడుకుంటున్నారు. Jagan రాయి దాడి జరిగిన మరుసటి రోజే పవన్ కళ్యాణ్ పైన, చంద్రబాబుపై కూడా రాళ్లు పడ్డాయి. దీంతో ఎన్నికల ప్రచారంలో రాళ్లు పడ్డం మామూలే అని అనుకున్నారు జనం. వీటన్నిటికీ తోడు గతంలో చంద్రబాబుపై రాళ్లు పడినప్పుడు, పవన్ కళ్యాణ్పై చెప్పులు పడినప్పుడు వైసీపీ నేతలే ఆ పడితే పడతాయి, వేస్తే వేస్తారు అనే కామెంట్ చేశారు. ఇప్పుడు ఆ వీడియోలన్నీ మళ్ళీ వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో అన్ని పార్టీలు ఆరితేరిపోయాయి. ఏ చిన్న ఘటన జరిగినా దాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి పార్టీల సోషల్ మీడియా వారియర్స్ వీలైనంత కృషి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా అదే జరిగింది. Jagan రాయిదాడి జరిగితే అది డ్రామా అని చెప్పడానికి టీడీపీ, జనసేన సోషల్ మీడియా గ్రూపులు బలంగా పనిచేశాయి. బెజవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో గాయాన్ని కుట్లు వేసుకుని డాక్టర్లు, నర్సులతో కలిసి నవ్వుతూ Jagan దిగిన ఫోటోను టీడీపీ, జనసేన సోషల్ మీడియా వర్గాలు జనాల్లోకి తీసుకెళ్లాయి. అంతేకాదు, వివేకానందరెడ్డి హత్య, కోడికత్తి అటాక్ ఈ రెండు సంఘటనలు Jagan బ్యాచ్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో సానుభూతి పిండుకుందని, అందుకే ఆ రెండు కేసులు ఎప్పటికీ తేలలేదని జనం గుర్తించారు. దీంతో Jagan రాయి దాడి సంఘటనని పబ్లిక్ చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఇది కూడా వాళ్లే చేయించుకుని ఉంటారులే అని కొట్టి పడేశారు. అంతేకాదు, వైసీపీ అనుకూల మీడియా కూడా ఒక్క రోజుకు మించి రాయిదాడి టెంపోను కొనసాగించలేకపోయింది. అధికారంలో ఉన్న పార్టీ ముఖ్యమంత్రి ప్రచారం చేసుకుంటుంటే శాంతి భద్రతల వ్యవహారం, సెక్యూరిటీ ఇదంతా ప్రభుత్వం, పోలీసులు చూసుకోవాల్సిన పని. రాయిదాడి పోలీసు నిర్లక్ష్యం వల్ల జరిగింది తప్ప రాజకీయ కుట్ర కాదని ప్రతిపక్షాలు ఎస్టాబ్లిష్ చేయగలిగాయి. పోలీసులు కూడా ఆగంతకులు రాయి విసిరారని చెప్పారు తప్ప ఇప్పటివరకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎటువైపు నుంచి వచ్చింది, ఎవరు వేశారు అనేది తేల్చలేకపోయారు. మొత్తం మీద రకరకాల కారణాలతో రాయి రాజకీయం వైసీపీకి పెద్దగా ఏం సానుభూతినివ్వలేకపోయింది.